సో ప్రస్తుతం మనతో పాటు బ్రహ్మకుమారి ఈశ్వరి పీఠం నుంచి ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళు ఏదైతే చిలుకూరుకు సంబంధించి ప్రధాన అర్చకునిపై ఏదైతే దాడి జరిగిందో వాళ్ళంతా మందిని అంటే పరామర్శించడం జరిగింది. సో వారితో మాట్లాడడం, ఈ దాడికి ఎలా చూస్తారు మేడం మీరు?
దాడులకు కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ మత సంస్థలు అయితే ఈరోజు దుష్ప్రచారాలు చేస్తూ అర్చక లోకాన్ని నిర్వీర్యం చేయాలన్న ప్రయత్నం చేస్తున్న సందర్భం లోపల దాడికి ప్రతి దాడి కంపల్సరిగా ఉంటుంది.
అంటే ఇది నిజంగా ఒక శాంతియుతంగా తమ పూజలు చేసుకుంటూ ఒక మందిరాన్ని నడుపుతూ ఉన్నటువంటి ఒక శాంతిమూర్తిపై ఆ, రామరాజ్యం పేరుతో దాడి జరపడం చాలా దారుణం అండి. రామరాజ్యం స్థాపన చేయాలి అంటే అది శాంతియుతంగా అవుతుంది, కానీ ఈ హింస చేస్తే ఇలా అవ్వదు.
అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీవ్రంగా స్పందించడం పట్ల కూడా హర్షం ప్రకటిస్తూ మన Congress, బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్, కేటీఆర్ కూడా స్పందించడం చాలా ఆనందం కలిగిస్తున్నది.
మన హిందూ ధర్మం అనండి, సనాతన ధర్మంలో ముఖ్యంగా మనం చెప్పేది అహింస పరమో ధర్మ. అలా చెబుతూ ఇలా హింసా దాడికి దిగడం అనేది చాలా దారుణము. ఇది బ్రహ్మకుమారి సంస్థ వారు చాలా ఖండిస్తున్నారండి.
ఎందుకంటే ఇలాంటి దాడులు కొనసాగించడం వల్ల దేవాలయాల లోపల హిందూ ధర్మాన్ని పాటించేటువంటి, హిందూ ధర్మాన్ని బోధించేటువంటి అర్చక వ్యవస్థ నిర్వీర్యం అవుతుంది.
ఇలాంటి దారుణాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఒక ప్రభుత్వానిదే కాదు, ప్రతి ఒక్క పౌరుడి బాధ్యతగా మనము తీసుకోవాలి, దీన్ని పరిగణించాలి.
కాబట్టి హిందువులే సామూహికంగా ఇలాంటి కార్యక్రమాలు అడ్డుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఇటువంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలా అనేసి మరి మనందరము ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం.
కాబట్టి హిందూ సంఘాలు, హిందూ సమాజం అంతా కూడా ఏకీకృతమై అర్చక వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నది.
రామరాజ్యం అనేది ఈ విధంగా అయితే రానే రాదు. ప్రతి ఒక్కరిలో రావణాసురుడి లక్షణాలు పెట్టుకొని ఇలాంటి సత్పురుషుల మీద దాడి జరపడం అనేది అసలుకి చాలా ఆలోచించదగ్గ విషయము.
దాడులకు మేము తీవ్రంగా ఖండిస్తూ రంగరాజన్పై చేసినటువంటి ఆ దుశ్చర్యలను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
అటువంటి వాళ్ళని మరి ఏం చేయాలా అనేసి చట్టపరంగా గవర్నమెంట్ కూడా తగు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
అలాంటి వ్యక్తులపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఏ విధంగా దేని కొరకు చేశారనే దాని మీద సమగ్ర విచారణ దోషులందరూ కఠినంగా
సో ఎక్కువ ఇరవై మంది నల్ల నల్ల దుస్తులతో వచ్చి రామరాజ్యం పేరిట వచ్చేసి చాలా హింసించడం కూడా జరిగింది ఏదైతే ఆచార ప్రధాన ఆచార అర్చకుడిని.
రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అంతేకాకుండా కూడా
సో ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో దీనికి ఎంత కారణం దేనికై ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
చేసి దేనికోసం దాడులు చేశారనే దీని కూడా న్యాయ విచారణ
రామరాజ్యం కావాలి అని కోరుతూ నోటితో రావణ చేష్టలు చేయడం అనేది చాలా ఖండించాల్సిన విషయం అండి.
అనేక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు వేల ఆరు వందల దేవాలయాల్లో పనిచేస్తున్న అర్చకులందరూ కూడా రంగరాజన్ గారికి అనుకూలంగా అన్ని దేవాలయాల్లో పూజలు నిర్వర్తించాలి.
ఇది అసలు హిందువుగా ఉండి మరి హిందువుగా ఉంటూ హిందూ దేవాలయంలోకి ఇలా రావడము అనేది, అది కూడా ఇరవై మందిని ఒక గ్రూపుగా చేసుకొని రావడం, నల్ల బట్టలు దేనికి గుర్తు?
ఎందుకంటే ఆయన చట్ట సవరణ గతంలో సర్దార్ వ్యతిరేకంగా పోరాటాలు చేసి వాళ్ళ అర్చక వ్యవస్థను కాపాడి అనేక సమస్యలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి.
పంచ వికారాలకి గుర్తు అన్నమాట. అవన్నీ కూడా అలా వికారాలతో చెడు గుణాలతో నిండిన మనుషులు ఒక సత్పురుషు లాంటి ఒక మంచి ఒక మన పూజారిపై దాడి చేయడము, ఇది నిజంగా ప్రతి హిందువు, సత్యమైన హిందువు, భక్తి చేసే ప్రతి ఒక్కడు రామనామ జపం కానివ్వండి, కృష్ణనామ జపం కానివ్వండి, శివనామ స్మరణ ప్రతి ఒక్కరూ చేసే వాళ్ళు కూడా దీనిని ఖండించాలి.
కాబట్టి అలాంటి వ్యక్తులను మనం కాపాడుకోవాలి. దాని కొరకు కూడా అర్చక లోకమంతా కూడా ఏకీకృతమై రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారికి అనుకూలంగా అన్ని దేవాలయాల్లో పూజలు నిర్వర్తించాలి. అదేవిధంగా దోషులను కఠినంగా శిక్షించాలి. ఇలాంటి చర్యలు ఏ దేవాలయంలో జరిగినా కూడా తెలంగాణ అర్చక సమాఖ్య ముందుండి దాడికి ప్రతిదాడి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఇది చాలా చాలా దారుణము.
దాని కొరకు కూడా మేము ప్రత్యేకంగా అర్చక వ్యవస్థను కాపాడుకోవడానికి
అసలు ఇటువంటివి జరగకుండా మనం తగు చర్యలు తీసుకోవాలండి.
సో మీరు బ్రహ్మకుమారి తరఫున సంబంధించి మీరు ఏం కోరుకుంటున్నారు?
ప్రత్యేక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్పి
అర్చకులకు ఏం జరగాలనుకుంటున్నారు? ప్రభుత్వం నుంచి ఏం కోరుతున్నారు మీరు?
ప్రజలందరికీ హిందూ
అంటే అండి, ఇక్కడ పూజ చేస్తారు, భగవంతుడున్నాడు కాపాడతాడు అని ప్రతి ఒక్కరి నమ్మకము.
ఇక్కడి నుంచి ఆంధ్ర నుంచి వచ్చి మన ప్రాంతంలో దాడి చేయడం వల్ల తెలంగాణ విప్లవం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళు ఆంధ్ర నుంచి వచ్చినటువంటి చేయడం అనేది చాలా ఘోరమైనటువంటి పని.
ఆ నమ్మకం ఎలా ఉన్నా కూడా ప్రభుత్వం కూడా మరి ఇటువంటి మందిరాలకి కొంచెం సెక్యూరిటీ ఇవ్వడము, ముఖ్యంగా అర్చకులకి పూజారులకి వాళ్ళు రాత్రి పగలు ఇక్కడే ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తం లేచి వాళ్ళు పూజలు చేయాలి అంటే వాళ్ళు ఇక్కడే ఉండాల్సి వస్తుంది.
కాబట్టి ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం అందరూ మంత్రులను మా కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా స్పందించడం, శ్రీధర్ బాబు గారు స్పందించడం, హనుమంతరావు గారు స్పందించడం.
సో ఇటువంటి ప్రాంతంలో కొంచెం సెక్యూరిటీని ఎక్కువగా పెంచితే బాగుంటుంది అని మేము అనుకుంటున్నాం.